Hi, welcome to my channel. How are you? Right. Today, as you have seen in the thumbnail, the topic for discussion is how to live your best life. So మనం the secrets of success అనేది చెప్పుకుంటున్నాం. అంటే సక్సెస్ అవ్వడం ఎందుకు? లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలనే కదా. Ultimate goal of everyone is to live happily on this planet earth. ప్రతి జంతువు, ప్రతి జీవి, ప్రతి మనిషి, ప్రతి వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, బ్రతకాలని కోరుకుంటారు కదా. అంటే జంతువుల లక్షణం ఏంటంటే అవి వాటికి కేవలం ఆహారం కోసమే అవి కష్టపడతాయి. ఆహారం దొరకగానే ఆనందంగా హ్యాపీగా ఉంటాయి. మనిషికి ఆశలు ఎక్కువ. ఆశలు అనండి, ఆశయాలనండి. ఆశల్లో రకాలు ఉన్నాయి. అత్యాశ, దురాశ, చాలా ఆశలు ఉంటాయి. ఆశయం అనేది వేరు. ఓకే, ఒక లిమిటేషన్ ఉన్నప్పుడు అది మంచిది అవుతుంది. సో ఇక్కడ మనం హ్యాపీగా ఉండాలి, బాగా ఉండాలి, మనము క్వాలిటేటివ్ లైఫ్ లీడ్ చేయాలి అంటే ఏమిటి, ఎలా అనేది ఇక్కడ పాయింట్. సో దాని గురించి మనం మాట్లాడతాం. దీన్ని మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారని తెలుస్తున్నాను. చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని మంచి వీడియోలు నా నుంచి మీకు వస్తుంటాయి. Okay, now let's continue. ఈ how to live the best of your life అనే దానికి మీరు అత్యుత్తమంగా జీవించాలి అంటే focus on your passions and do what you love. Focus on your passions and do what you love. అంటే మీ ప్యాషన్ ఏమిటి అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. మీ అభిరుచి ఏమిటి, ఏ పని చేస్తే మీకు అత్యంత ఆనందం కలుగుతుంది, మీకు ఇష్టమైన పని అదే కదా. ఇప్పుడు నాకు సినిమాలు చూడడం చాలా ఇష్టం. ఇప్పుడు నాకు ఒక ఉద్యోగం కావాలని గవర్నమెంట్లో నేను ప్రయత్నించినప్పుడు నాకు సెన్సార్ బోర్డ్ ఆఫీసర్గా జాబ్ వచ్చింది అనుకోండి, I can enjoy it very much. ఎందుకంటే సెన్సార్ బోర్డ్ ఆఫీసర్ పని ఏమిటి, రోజు సినిమాలు చూడటమే, సెన్సార్ ఇవ్వడం కోసం. ఇతర సినిమాలు చూడటమే ప్యాషన్ అయినప్పుడు అది చాలా ఎంజాయ్ చేయగలడు కదా, అలా అన్నమాట. సో మనకి ఇష్టమైన పనిని చేస్తున్నప్పుడు మనకు కలిగే ఆనందం అపరిమితం. కాబట్టి మన ప్యాషన్ ఏమిటి అనేది తెలుసుకుని అటువంటి వృత్తిని మనం స్వీకరిస్తే తప్పకుండా you can enjoy your life. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి డాక్టర్ అవడం ఇష్టం లేదు అంటే అక్కడ ఉండే ఆ సర్జరీలు చేయటం, కొయ్యటం, రక్తం చూడడం ఇవన్నీ ఏం ఇష్టం ఉండదు. ఆ కుర్రాన్ని నువ్వు డాక్టరే కావాలి డాక్టరే కావాలని ఫోర్స్ చేస్తే వాడి మెంటల్ కండిషన్ ఎలా ఉంటుంది? చాలా పర్ఫ్లెక్స్డ్గా ఉంటుంది కదా. సో నేను తీసిన ఒక సినిమాలో అదే కంటెంట్, వాళ్ళ ఫాదరు అబ్బాయిని డాక్టర్ కావాలని గట్టిగా డిమాండ్ చేస్తాడు. ఆ ఫాదర్ డాక్టర్, ఒక పెద్ద హాస్పిటల్ కట్టాడు, కొడుకుని కూడా డాక్టరే కావాలని సో డాక్టర్గా చూడాలని కోరుకున్నాడు. ఈ అబ్బాయికి ఇష్టం లేదు, అస్సలు ఇష్టం లేదు. మరి అక్కడ ఎంత ఫ్రిక్షన్ ఉంటుంది, అబ్బాయి సూసైడ్ అటెంప్ట్ చేస్తాడు. తర్వాత ఏం జరుగుతుంది, ఇదంతా సబ్జెక్ట్ కథ.
నేను తీసిన సినిమాలో ఒక కథ. ఎందుకంటే ప్రజెంట్ ఈ పేరెంటల్ ఎన్ఫోర్స్మెంట్ ఏమిటంటే వాళ్ళు ఏం కోరుకున్నారు జీవితంలో, వాళ్ళు ఏం అవ్వాలని అనుకున్నారో అవలే అయ్యే ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. ఈ పిల్లలు కూడా అదే కావాలని వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఒక డాక్టర్ వాళ్ళ అబ్బాయి డాక్టర్ కావాలని, ఒక పెద్ద ఇంజనీర్ ఇంజనీర్ అవ్వాలని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యే కొడుకు ఐఏఎస్ ఆఫీసర్ కావాలని, ఒక పెద్ద మినిస్టర్ ఉంటే కొడుకు కూడా రాజకీయాల్లో వచ్చి సాధించాలి, ఇలా ఉంటుంది కదా. సో ఇక్కడ పాయింట్ అది కాదు, ఈ కొడుకుల యొక్క అభిరుచి ఏమిటి అనే దాన్ని గుర్తించి ప్రోత్సహించాలి. That is important. అప్పుడు వాళ్ళకి ఒత్తిడి ఉండదు, మెంటల్ ఫ్రిక్షన్ ఉండదు. సో ఇక్కడ ఈ క్వాలిటేటివ్ లైఫ్ లీడ్ చేయాలనుకున్న వ్యక్తి ఎప్పుడు కూడా తన ప్యాషనేట్ ఏరియా గుర్తించుకుని ఆ రంగంలో మాత్రమే అతను వృత్తిని ఎంచుకుని ముందుకెళ్తే జీవితం అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతాడు. That is one thing. అందుకనే you have to love your job. If you cannot love it, quit it. మీరు మీ జాబ్ని మీరు ప్రేమించలేకపోతే అందులో ఉండి ఉపయోగం లేదు, వెంటనే విడిచిపెట్టండి, మీరు ఇష్టపడే జాబ్లోకి వెళ్ళండి. Next, surround yourself with positive people. ఇప్పుడు మనం జీవితం చాలా హ్యాపీగా గడపాలనుకుంటున్నాం కదా, టాపిక్ అది. ఇప్పుడు మనం కూడా ఎప్పుడు కూడా మన చుట్టూ మన అభిరుచికి అనుగుణంగా ఉన్న వాళ్ళే ఉండాలి. ఎప్పుడు నెగిటివ్ పీపుల్ ఉండకూడదు. మన ఇష్టం ఒకటైతే మన చుట్టూ ఉండే వాళ్ళు వేరే రకంగా ఆలోచిస్తుంటే అక్కడ మ్యాచ్ అవ్వదు. కాబట్టి you have to get the company of like minded people. మీకులా ఆలోచించి మీలాంటి అభిరుచి ఉన్న వ్యక్తులతో సమూహంలో మీరుంటే కలెక్టివ్గా అందరూ కూడా ఒకే రకంగా ఆలోచిస్తారు, ఒకే రకంగా పనిచేస్తారు, ఒకే రకంగా మూవ్ అవుతారు. కాబట్టి everybody can enjoy the life happily. So that's it. Take care of your physical and mental health. మీరు జీవితం హ్యాపీగా గడపాలనుకుంటే రెండు విషయాలు మీరు చాలా జాగ్రత్త పడాలి. ఒకటి మీ హెల్త్ కండిషన్. శరీరంలో ఏదో ఒక అంతర్భాగం ఎక్కడైనా డ్యామేజ్ అయ్యి ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు జీవితంలో ఎంజాయ్ చేయలేరు కదా. అది బ్రెయిన్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, కళ్ళు ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, ఇయర్స్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, digestive system problem, lungs problem, kidneys problem, bones problem, ఏదైనా అయ్యి ఉండొచ్చు కదా. కాబట్టి శరీరంలో అన్ని సిస్టమ్స్, మన nervous system, digestive system, respiratory system, blood vascular system, ఇలాంటివన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలంటే పీరియాడికల్ మెకా మెడికల్ చెకప్ చేయించుకుంటూ హ్యాపీగా ఫిజికల్ హెల్త్ మెయింటైన్ చేయండి. At the same time another important is mental health, psychological health. Because so many people are suffering from psychological disorders. చాలామంది ఇప్పుడు నిన్న మొన్న ఒక వార్త చూశాను, ఒక బ్యారేజ్ దగ్గర కారు వచ్చి ఆగింది, అందులోంచి ఒక వ్యక్తి దిగి నదిలోకి దుమికాడు, చనిపోయాడు, వెళ్ళిపోయాడు. What is the reason? ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టెన్ ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్ అది, అందులో పనిచేస్తున్న ఒక అమ్మాయి పై ఫ్లోర్ దాకా వెళ్ళి అక్కడి నుంచి కింద పడి జంప్ చేసింది, చనిపోయింది. వై?
ఇవన్నీ కూడా because of the mental disorders, వాళ్ళలో ఉన్న డిప్రెషన్, ఇలాంటి కారణాల వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సొసైటీలో జరుగుతున్న అనేక సూసైడ్స్ కానీ, మెంటల్లీ డిప్రెషన్ కండిషన్స్ కానీ ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మెంటల్గా కూడా చాలా సౌండ్ స్టేట్లో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. You have to get periodical checkup. అనవసర విషయాలకు వర్రీ అవ్వకుండా ఉంటే మీరు మెంటల్గా పీస్ఫుల్గా ఉంటారు. సో ఇది ఒకటి. Next, practice gratitude and appreciation for what you have. చాలామంది జీవితం నరకప్రాయం అవడానికి కారణం వాళ్ళలో ఉండే పేరుకుపోయిన అసంతృప్తి. వాళ్ళు ఆనందించరు, వాళ్ళకి దొరికిన దాంతో చాలా సంతృప్తి పడి హ్యాపీగా ఉండరు. ఇది అత్యాశకు పోతూ ఉంటారు. How much land does a man need అని లియో టాల్స్టాయ్ ఒక రష్యన్ రైటర్ రాసిన కథ చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇందులో అక్కడ ఏమిటంటే, ఒకానొక రాజు అక్కడ ఉన్న ఓపెన్ ల్యాండ్ అంతటిని పిలిచి అక్కడ జనాన్ని, చాలా ఓపెన్ ల్యాండ్ ఉంటుంది, వాళ్ళకి మీకు ల్యాండ్ ఎంత కావాలంటే అంత నేను ఇస్తాను అని అడిగితే అది నేను చెప్తాడంటే, సూర్యోదయం మొదలుపెట్టి సూర్యాస్తమయం వరకు మీరు ఎంత ఏరియాని కవర్ చేస్తే అంత అంత ల్యాండ్ మీకు ఇచ్చేస్తాను అంటాడు. అక్కడున్న వాళ్ళు చాలామంది వాళ్ళకి ఎంత కావాలో అంత కొంత కొంత సంతృప్తి పడిపోయి ఉన్నారు. ఒక ఆడ ఒక వ్యక్తికి సంతృప్తి చెందకుండా సూర్యోదయం మొదలెట్టి పరుగు పెడుతూ ఉన్నాడు, చాలా దూరం చాలా దూరం అలా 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 వెళ్తూ, ఇంకా ఆకలేస్తున్నా ఏమి తినడం లేదు, దాహం వేస్తున్నా తాగట్లేదు, ఆగకుండా వెళ్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఎంత ఎక్కువ కవర్ చేస్తే అంత నాకే వస్తుంది కదా అనే ఒక ఆలోచనతో అతను అలా పరిగెడుతూ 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 సూర్యాస్తమం అయ్యేటప్పటికి ఇక్కడ చేరుకుని స్టార్టింగ్ పాయింట్కి అలా పడిపోయాడు, కొలాప్స్ అయిపోయాడు, చనిపోయాడు. అప్పుడు అతను ఏం చేశారు, ఆరు అడుగుల నేల తీసి గొయ్యి నేల గొయ్యి తీసి అందులో కప్పెట్టారు. అంటే how much land he wanted? Only six feet land. ఇది అతనికని కాదు, చాలా ముఖ్యమైన కథ ఇది, చాలా గొప్ప సందేశం ఇచ్చే కథ. ప్రతి మనిషికి కూడా ఒక లిమిటేషన్ అంటూ ఉంటుంది, అంతే. ఇప్పుడు వంద వంద గదులతో ఒక పెద్ద ప్యాలెస్ కట్టాడు ఒక ఆయన. ఆయన దుబాయ్ వెళ్ళి కోట్ల రూపాయలు సంపాదించి కేరళలో పెద్ద ప్యాలెస్ కట్టాడు, హండ్రెడ్ రూమ్స్ ఉండే పెద్ద ప్యాలెస్. కానీ ఆయన వచ్చాడు, గృహప్రవేశానికి అటెండ్ అయ్యాడు, అదే రోజు సాయంత్రం హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. కానీ ఏంటి ఉపయోగం? అది ఒక కథ. వంద గదులతో పెద్ద బంగ్లా కట్టుకున్నా కూడా ఒక వ్యక్తి ఎన్ని గదుల్లో పడుకుంటాడు? ఒక గదిలోనే కదా, ఒక మంచం మీదే కదా పడుకునేది. అంటే అతని లిమిటేషన్ అంతే, పేరు కోసం అంత. కానీ ఈ వంద గదులు బంగ్లా కట్టడం కోసం, అలాంటి బంగ్లాలు బోల్డెన్ బంగ్లాలు కట్టడం కోసం బోల్డ్ అంత పరితపించి బోల్డ్ డబ్బు సంపాదిస్తూ ఆ విశ్రాంతి లేకుండా అనేక దుర్మార్గాలు చేస్తూ, is it necessary? So qualitative life గురించి ఆలోచించే వాళ్ళు ఆ విధంగా ఎవరు చేయరు. మనకి ఎంత కావాలి అంతవరకు సంపాదించుకోండి, హ్యాపీగా ఉండండి. కూలీ అయినా కుబేరుడైనా కడుపుకు కొంచెం కూడు చాలురా, కడుపులు కొట్టి కోట్లనకేసిన పోయినప్పుడవి వెంట రావురా.
ఇది నేను రాసిన ఒక పాటలో భాగం. సో ఇది నేను చెప్పదలుచుకున్నది. Next, live in the present and live in the present moment and enjoy the little things. ఇప్పుడు కొంతమంది ఏమిటంటే గడిచిపోయిన విషయాల గురించి, గడిచిపోయిన రోజుల గురించి బెంగ పెట్టుకుని నిస్సారమైన జీవితం గడుపుతూ ఉంటారు. అలాగే రాబోయే రోజుల గురించి బెంగ పెట్టుకుంటారు. ఇది కాదు కదా, గడిచిపోయిన రోజులు ఇంక ఎలాగో తిరిగి రావు, మంచో చెడో జరిగిపోయింది, లీవ్ it. రాబోయే రోజుల గురించి వరి అవ్వద్దు. అది అసలు అప్పుడు దాకా మనం ఉండాలి కదా, ఉంటామో ఉండమో తెలియదు, రేపటి వరకు ఉంటామో ఉండమో తెలియని పరిస్థితి కదా. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఏంటి, పదేళ్ళకి ఏమిటి, మన తరాల తర్వాత తరాలు ఏమిటి, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ అన్రెస్ట్తో బతుకుతూ ఉంటారు కొంతమంది అజ్ఞానంతో. కాబట్టి అదేమవుతూ లివ్ ఇన్ ప్రజెంట్, ప్రస్తుతం గురించి మీరు ఆలోచించండి. మీరు హ్యాపీగా ఉన్నారా లేదా ఇప్పుడు, ఇదే important. So next, learn to say no to things that don't align with your goals and priorities. మీకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి కదా. నేను ఇంతకుముందు గోల్ సెట్టింగ్ అనే వీడియోలో చెప్పాను. మనం ప్రతి వాళ్ళం కూడా మన అభిరుచికి అనుగుణంగా, మన శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా మనం ఏం సాధించదలుచుకున్నాం అనేది ఒక గోల్ లాగా పెట్టుకుంటాం. స్మార్ట్ ప్రిన్సిపల్ ప్రకారం ఎస్ఎంఏఆర్టి, ఆ ప్రకారంగా ఇంత నిర్దిష్టమైన సమయంలో మనం ఇది సాధించాలి అని ఒక గోల్ పెట్టుకుని దానికోసం పరితపిస్తూ పరిశ్రమిస్తూ ఉంటాం. మనం ఏం చేసినా కూడా ఆ గోల్కి అనుగుణంగా ఉన్న పని చేయడం వల్ల మనకి అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి ఈ క్వాలిటేటివ్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు గోల్ ఏదైతే పెట్టుకున్నారో దానికి సంబంధించిన పనులు మాత్రం చేస్తూ ఉంటారు ఎక్కువగా. కాబట్టి వాళ్ళు సాధ్యమైనంత త్వరలో గోల్ని అచీవ్ చేస్తారు. అది గోల్కి రిలేటెడ్ కాని పనులు ఏదైనా టేకప్ చేస్తున్నాము అంటే మన టైం వేస్ట్ అవుతుందని అర్థం. కాబట్టి take care of that. So the next point is develop strong sense of self awareness and understand your values and beliefs. So ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే at the end of the day మన గురించి మనకు అవగాహన ఉండాలి. మనం అంటే ఏమిటి, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏం సాధించాలనుకుంటున్నాం, సెల్ఫ్ రియలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. జీవితం అంటే మనకు ఒక అవగాహన ఏర్పడాలి. ఇప్పుడు సిద్ధార్థుడు అనే అబ్బాయి ఉండేవాడు, రాజకుమారుడు. ఓకే, అతనికి జీవితం అసలు బయట ప్రపంచం అంటే ఏమిటో తెలియకుండా వాళ్ళ నాన్న పెంచాడు. శుద్ధోద్ధనుడు అని అతను వాళ్ళ ఫాదర్, నేపాల్, ఇప్పుడున్న నేపాల్లో వాళ్ళ రాజ్యం అప్పుడు పెంచి, ఎందుకంటే ఈ బాబు పుట్టినప్పుడే జ్యోతిష్యులు చెప్పారు, ఆ రాణి గారికి ఒక తెల్లటి ఎలిఫెంట్ కనిపించిందట కల్లో. దాని అర్థం ఏమిటని అడిగినప్పుడు జ్యోతిష్యులు చెప్పి, ఈ పుట్టబోయే అబ్బాయి అయితే మహా చక్రవర్తి అవుతాడు, లేదా మహాజ్ఞాని అవుతాడు, ఆ యోగిలాగా అన్నారనమాట. అప్పుడు రాజుగారికి ఎంతైనా తన కొడుకు రాజు అవ్వాలని, చక్రవర్తి అవ్వాలని కోరుకుంటాడు కదా. ఇతను ఏదో యోగి అవుతాడు, సన్యాసి అవుతాడు అంటే ఎలా అని చెప్పేసి ఈ కుర్రాడికి బయట ప్రపంచం తెలియకుండా రాజ ప్రసాదానికి మాత్రమే పరిమితం చేసేసి పెంచి పెద్దోడు అయ్యేటప్పటికి యశోధర అనే ఒక అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేశారు. ఆ కాపురంలో వాళ్ళకి ఒక అబ్బాయి కూడా పుట్టాడు, రాహుల్ అనే పేరు. సో అనుకోకుండా ఈ అబ్బాయి ఒక రోజు సరదాగా చూద్దాం, బయట రాజ్యం చూద్దాం అని చెప్పి ఒక రథం ఇంకా ఏర్పాటు చేయించుకుని రథం మీద వెళ్తూ ఉంటే, మీకు తెలిసి కథ అంతా గౌతముడు బుద్ధుడు కథ. సిద్ధార్థుడు అనే కుర్రాడు బుద్ధుడు ఎలా అయ్యాడు, అతనికి తర్వాత జ్ఞానోదయం ఎలా అయింది, అవేర్నెస్, సెల్ఫ్ రియలైజేషన్. అప్పుడు తను గ్రహించుకున్న విషయాలు ప్రపంచానికి వ్యాప్తి చేశాడు. బుద్ధిజం అనే మతం డెవలప్ అయింది. So this is all about it. So మనం కూడా at the end of the day అసలు మనం మనం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాం, మన జీవితం ఏంటి, మన లైఫ్ ఏంటి, అన్నీ కూడా మనం గ్రహించుకోవాలి కదా. So this is all about the quality of our life for today. I hope you have enjoyed this lecture. మీకు ఈ లెక్చర్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇట్లాంటివి మరిన్ని మంచి ఎడ్యుకేటివ్ వీడియోస్ నా నుంచి వచ్చేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.